Hi friends, welcome to my channel DearAnjali. నేను మీ అంజలి మహానంద. ఇవాళ ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే స్టార్టింగ్లోనే మనకు ఒక సాంగ్తో స్టార్ట్ అయిపోయారు. వెంటనే వాళ్ళు మంచి ఒక డాగర్స్ లాగా వేసుకుని కూర్చున్నారు. నైఫ్ డాగర్తో వాళ్ళని పొడిచి నామినేట్ చేయడం అనేది ప్రతి సీజన్లో మనం చూసినట్టే కదా. సో ఇక్కడ ఏంటంటే సంజన గారు ఆల్రెడీ ఆవిడకి ఒక యాప్రన్ లాంటి కోట్ ఇచ్చారనమాట. అది కోట్ వేసుకున్న తర్వాత ఆవిడ మాట్లాడకూడదు, జిప్ వేసేసుకోవాలి నోటికి. చూద్దాం ఎంతవరకు ఆవిడ జిప్ వేసుకుంటారో. తర్వాత ఇంకా మాధురి గారికి ఆల్రెడీ అదే మా దివ్వెలక్క ఆవిడకి ఆల్రెడీ డైరెక్ట్ నామినేషన్ తనుజ వేసింది కాబట్టి ఆవిడకి కూడా నామినేట్ చేయకూడదు, యాజ్ యూజువల్ అందరికీ తెలిసిన విషయమే. అండ్ కెప్టెన్ సుమన్ ఏమంటారు, సారీ సుమన్ గారు మొన్నటి వరకు కెప్టెన్ కదా, గుర్తుండిపోయారు మన మైండ్లో. కెప్టెన్ ఇమాన్యుయల్కి కూడా నామినేట్ చేయకూడదు, అందరికీ తెలిసిన విషయమే. సో ఇక్కడ ఏంటంటే నామినేషన్స్లో కూర్చున్నప్పుడు బిగ్ బాస్ ఇక్కడ సాయికి ఒక ఆప్షన్ ఇచ్చారు. ఆయనకి ఏంటంటే నామినేషన్స్లో ఉండొచ్చు లేదా వెళ్ళిపోవచ్చు, అంటే తన్ని సేవ్ చేసుకునే ఒక పవరాస్త్ర అయితే ఇవ్వడం జరిగింది కదా. సో అది యూజ్ చేసుకుంటావా లేదా అనేసి అడిగితే తనకు డౌట్ వచ్చింది, ఎందుకంటే రమ్య వెళ్ళిపోయింది కదా ఫస్ట్ వీక్లోనే. సో ఈయన పెద్దగా పొడిచేది ఏం లేదు ఇక్కడ, పెద్దగా ఏమీ లేదు ఇక్కడ, అక్కడ ఏమంటారు మ్యానిపులేటర్ లాగా సాడీలు చెప్పుకోవడం తప్పితే పెద్దగా ఏం లేదని ఆయనకి అర్థమైనట్టుంది పాపం. సో నేను వాడుకుంటాను అన్నాడు, తెలివిగానే ఆలోచించాడు అనిపించింది. బట్ స్టిల్ ఎవరు అతన్ని టార్గెట్ చేయరని అనుకున్నాను, ఎందుకంటే నెక్స్ట్ వచ్చిన సెగ్మెంట్ చూశాక మీకు అర్థమవుతుంది. సో సాయి అయితే తన్ని తాను సేవ్ చేసుకుంటానని చెప్పి తన పౌరాస్త్రాన్ని లోపల పెట్టేశాడు. తన నామినేటింగ్ ఏదైతే బోర్డు లాంటిది ఉందో అది కూడా తీసుకెళ్లి లోపల పెట్టడం జరిగింది. ఇక్కడ బిగ్ బాస్ ఇచ్చిన ట్విస్ట్ ఏంటంటే లాస్ట్ సీజన్ కూడా ఇలాగే కదా, ఆల్రెడీ ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళు వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళని నామినేట్ చేస్తారు కదా. సో అదే రిపీట్ చేశారు ఇక్కడ. ఫస్ట్ ఫస్ట్ వచ్చేసింది మన ప్రియా. వచ్చిన తర్వాత వీళ్ళంతా షాక్, అంటే ఇంకెవరో వస్తారేమో, లైక్ సీజన్ వీకెండ్స్లో ఆది గారు ఇలా వస్తూ ఉంటారు కదా, అలా ఇంకెవరో వస్తారు అనుకున్నారో లేకపోతే ఆల్రెడీ ఒకరిద్దరికి అర్థమయ్యే ఉండి ఉంటుంది. ప్రియా వచ్చింది, రావడమే తను సంజన గారిని అయితే నామినేట్ చేయడం జరిగింది. నిజంగా నాకు కూడా ఆ పాయింట్స్ చాలా వ్యాలిడ్ అనిపించింది, ఎందుకంటే ఆవిడ మాట్లాడే మాటలు మాట్లాడేసిద్ది. ఫస్ట్ స్టార్టింగ్లో నేను కన్ఫ్యూజ్ అయ్యా, ఈవిడ చాలా క్లియర్గా ఉంది. No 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 no, ఆవిడ కట్టిన చీర మాత్రమే ట్రాన్స్పరెంట్ ఉంటుంది బ్రో, సారీ నేను ఇలా అంటున్నానని, ఎందుకంటే ఆవిడ ఆడిన మాటలతో పోల్చుకుంటే ఇది చాలా తక్కువ. ఆవిడ కట్టిన చీరలు మాత్రమే ట్రాన్స్పరెంట్ ఉంటాయి అప్పుడప్పుడు, బట్ ఆవిడ మైండ్ మొత్తం మాస్క్ ఉల్టా ఫ్లిప్పర్ అని చెప్తారు చూడండి, ఊసరవల్లి అని చెప్పొచ్చు. ఊసరవల్లి లాగా అప్పటికప్పుడే జస్ట్ విత్ ఇన్ సెకండ్స్ ఇట్లా మారిపోతూ ఉంటుంది. అలాంటి పర్సనాలిటీ ఉండే క్యారెక్టర్ సంజన. అసలు ఈవిడ ఏం చెప్పొచ్చింది బిగ్ బాస్ హౌస్లోకి, అసలు ఏం ప్రూవ్ చేసుకుందామని వచ్చింది? రావడం రావడమే నా మీద ఇలాంటి ఎలిగేషన్స్ వచ్చినాయి బయట అంటే, ఆమె మీద వచ్చిన ఎలిగేషన్ ఏంటి అంటే ఒక డ్రగ్ కేసులో ఇరుక్కుంది ఆవిడ. ఆ కేసులో ఇరుక్కున్న తర్వాత చాలా సంవత్సరాలు లాక్కుని పిక్కుని లాక్కుని పిక్కుని మొత్తానికి కేసు అనేది క్లోజ్ అయింది అని చెప్పడం జరిగింది. అది ఏంటనేది నాకైతే కరెక్ట్గా తెలీదు. ఆమె చెప్పిన తర్వాత కూడా నేను సర్చ్ చేయలేదు, చూడలేదు, చెప్పడం మాత్రమే విన్నా. బట్ నేను అది కాదు, నేను ఏంటి, నా రియాలిటీ ఏంటి అనేది ప్రూవ్ చేయడానికి వచ్చాను అన్నప్పుడు I was like okay, చాలా పద్ధతిగా లైక్ ఒక పట్టు చీర కట్టుకొని చాలా నీట్గా అందంగా రెడీ అయ్యి వచ్చారు, వావ్ అనిపించింది. బట్ ఫస్ట్ వీక్ నుంచి చిరాకు పుట్టించింది ఆమె వాయిస్తో, ఆమె చేసిన దొంగతనాలతో. ఓకే, ఫస్ట్ అనుకున్నా ఓకే హౌస్ని యాక్టివ్గా ఉంచింది ఫస్ట్ వీక్ అనుకున్నా. ఇంకా కంప్లీట్ ఏమంటారు అదే అవుతుంది అక్కడ.
ఆమె చేస్తేనేమో టాస్క్ లేకపోతే ఏదో కంటెంట్, వేరే వాళ్ళు చేస్తే మన దివ్య గారు అదే అన్నారు, ఆవిడ చేస్తే కంటెంట్ మేము చేస్తేనేమో ఫాల్టా అన్నట్టు. నిజంగానే ఆవిడ చేస్తే కంటెంట్, మొన్న టాస్క్లో వీళ్ళు దొంగతనం చేస్తే తప్పు అంది, ఈవిడేమో నోట్లో కూడు లాక్కొని తినేస్తే మాత్రం తప్పు కాదా? అసలు ఎలా మాట్లాడుతుంది ఆ పిల్ల ఆవిడ? ఏమో కరెక్ట్గానే వచ్చింది, మీరు మాట్లాడే విధానం అస్సలు బాగాలేదు. దివ్యాని ఏదైతే మీరు బాడీ షేమింగ్ చేసి మాట్లాడారో, మీ ఒక ఆడపిల్ల ఉండి ఇంకొక ఆడపిల్లని నిజంగా మొగోళ్ళే అలాంటి ధైర్యం చేయరు, ఒక ఆడోళ్ళని అలాంటి మాట్లాడడానికి మొగోళ్ళే ధైర్యం చేయరు అసలు. నిజం చెప్పాలంటే ఆడోళ్ళే ఇలా ఉంటారు. ఒక ఆడదాని అయినా కూడా నేనే చెప్తున్నా, ఆడోళ్ళే ఇలాంటి నోరు జారి నోరు పారేసుకొని బాడీ షేమ్ చేయడం కానీ, ఒకరి మీద అలిగేషన్స్ ఇవ్వటం కానీ, ఇప్పటి వరకు చూడండి ఇన్ని సీజన్స్లో ఒకరిని నామినేట్ చేసినప్పుడు బాడీ షేమింగ్ కావచ్చు, అఫేర్స్ కావచ్చు, ఏదైనా కూడా ఆడోళ్ళే మాట్లాడారు కానీ మొగోళ్ళు మాట్లాడలే. అది ఆడోళ్ళు అంత చీప్ మెంటాలిటీ అనేది నా ఇంటెన్షన్. సో వచ్చింది ప్రియా, వచ్చేసి నామినేషన్ అయితే వేసేసింది. మీరు మాట్లాడే విధానం ఇది ఫస్ట్ టైం కాదు. క్లాస్ అంటే ఏంటి నీ దృష్టిలో? దీనికి క్వశ్చన్ నాకు కూడా ఉంది. మన నాగార్జున గారు కూడా ఏదో అడిగి దాన్ని పాకిస్ పాక్ పాకిసాక్ అన్నట్టుగా కన్ఫ్యూజ్ అయిపోయి కళ్యాణ్ కూడా తప్పేం లేదు, ఇమ్మానియల్ తప్పేం లేదు, తనుజ తప్పేం లేదు, ఏంటి తప్పేం లేదు, వీళ్ళందరూ యాక్టర్స్ ఇక్కడ, వీళ్ళని అడిగి తప్పేం లేదు అనిపించుకోవడం ఏంటి నాకు అర్థం కాలేదు. మేము క్లాస్, మా స్టాండర్డ్స్ వేరు, లో క్లాస్ లాగా థర్డ్ క్లాస్ లాగా. విషయం చెప్పాలంటే మొన్న జరిగిన దొంగల టాస్క్లో మనలో మన మాట ఆవిడకి సైలెన్సర్ సంజన అనే ఒక క్యారెక్టర్ ఇచ్చారు. ఇక్కడ మా దివ్యలక్కకేమో మాస్ మాధురి అని ఇచ్చారు. మాస్ అన్నప్పుడు మాధురి మాస్గా కనపడాలా, బట్ ఆవిడ అలా కనపడలే పెద్దగా, నార్మల్గానే యాజ్ యూజువల్గానే ఉన్నారు. సంజనని ఒకసారి చూడండి అబ్బా ఎలా ఉందంటే, ఏ బాబు బాబు పాన్ పాన్ గుట్కా గుట్కా అట్లా అమ్ముకుంటారే, నిజంగా డ్రగ్ డ్రగ్ అని అమ్ముకుంటారే. అదేదో సినిమా వచ్చిందబ్బా, ఆవిడే ఉంటుంది ఆ సినిమాలో, ఆ సినిమా పేరు ఏదో ఉందబ్బా, దండుపాళ్యం బ్యాచ్. దండుపాళ్యం బ్యాచ్లో ఉంటారు వాళ్ళు, అలా ఉంది ఆవిడ. చూసుకోమనండి ఒకసారి అర్థం, ఎవరు క్లాసు ఎవరు మాసు. మాటలు తిన్నగా రావాలి. మీరు మాట్లాడే, మీరు ఒక వేలు చూపిస్తే 100 వేళ్ళు మీ వైపు చూపిస్తూ ఉంటాయి. క్లాసు మాసు అనేది మనం వేసుకునే బట్టల్లోనో ఉండే బిల్డింగ్స్లోనో ఖర్చు పెట్టే డబ్బులోనో ఉండదు. నీ క్యారెక్టర్ అదే, నీ మాట, నీ మాట్లాడే విధానంలో ఉంటుంది. అది కాస్త చూసుకోవాలి, లేదంటే నెక్స్ట్ వీక్ అవుట్ అవుట్ అంతే ఇక. సో ఇలా మాట్లాడింది, కరెక్ట్ నామినేషన్ పాయింట్ అయితే కరెక్ట్గా ఉంది అనిపించింది నాకు కూడా. ఆ తర్వాత నెక్స్ట్ మన ఆవిడ ఆ డ్యాగర్ అనేది ఇంకెవరికైనా ఇవ్వాలి, తను తీసుకెళ్ళి ఎవరికి ఇచ్చారు అంటే కళ్యాణ్. ఎస్, కళ్యాణ్ గురించి ఆవిడ మాట్లాడారు. ఏంటి అంటే కళ్యాణ్ని ఇలా అన్నారు, ఒక ప్రొఫెషన్ గురించి మాట్లాడారు అబ్బాయితో. అండ్ ఇంకొకటి తనుజని కూడా నిఖిల్ వచ్చిన తర్వాత కళ్యాణ్ వదిలేసి వెళ్ళిపోయావు, అది ఎంత పెద్ద బ్యాడ్ వర్డ్ అనేది మనం చూసాం ఆల్రెడీ, మళ్ళీ దాన్ని రిపీట్ చేయదలుచుకోలేదు. సో అలా వాడిన పర్సను అలాగా కళ్యాణ్ని ఇట్లా చేసి రాంగ్గా పోర్ట్రే చేసి, అంటే ఆ సీజన్ ఆ టైంలో ఆ మూమెంట్లో నేను అనేసాను అన్నారు. ఆ మూమెంట్లో అన్ని మాట అయితే కరెక్ట్గా అదే సీక్వెన్స్ని ఇలా ఇలా ఎందుకు అంటే కెప్టెన్సీ టాస్క్లో వీళ్ళు ఏదైతే ఆడారో కంటెండర్స్ అందరూ ఆ రీజన్ని గుర్తుపెట్టుకుని కళ్యాణ్ని తీసేశారు అన్నాడు. సో టూ బ్యాడ్ కదా అసలు.
కళ్యాణ్ ఏమో, నిఖిల్ ఏమో కళ్యాణ్ని తీసేసాడంట అది పెట్టుకొని. అసలు ఏంది ఇది, చీ అనిపించింది నాకు. ఆవిడ పర్సనాలిటీ ఇదా, ఇదా సంజన, ఇదా నువ్వు, చీ నిజంగా చీ అనిపిస్తుంది. చీ అంటే it's out of box అసలు, ఏమన్నా అనుకోండి అనేసా. సో తర్వాత నెక్స్ట్ ప్రియా వచ్చింది, మంచిగా అందరితో మాట్లాడింది, డాగర్ కళ్యాణ్కి ఇచ్చింది, వెళ్ళిపోయింది. కళ్యాణ్ ఒకరిని నామినేట్ చేయాలి. కళ్యాణ్ ఏమో ఇక్కడ రామ్ రాథోడ్ని నామినేట్ చేశాడు. ఎందుకంటే ఆయన పాపం కళ్యాణ్ బాగానే ఆడతాడు, కానీ తన నామినేషన్స్ పాయింట్స్ ఎందుకో నాకు పెద్దగా స్ట్రాంగ్ అనిపించవు. బట్ ఆ పాయింట్ కరెక్టే, బట్ ఈయన పెట్టే విధానం కరెక్ట్ కాదు. అప్పటి వరకు రామ్ మా టీంలో ఉండి అందులోకి వెళ్ళిపోయిన తర్వాత నువ్వేమి సాధించావు, అక్కడికి వెళ్ళిపోయి నీ డబ్బులు కూడా నిఖిల్కి ఇవ్వడానికి గల కారణం ఏంటి అంటే నిఖిల్ని సపోర్ట్ చేయాలనుకుంటున్నాను అన్నాడు రామ్. అప్పటి వరకు ఉన్న హౌస్ మేట్స్ని వదిలేసి పక్క పక్క అంటే కొత్తగా వచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. తప్పు కాదు, కాదనలేదు, బట్ ఈ టీంలో నువ్వు ఉంటే కనీసం కంటెండర్ అయినా అయి ఉండేవాడు అంటే నువ్వు ఉండి మాత్రం కంటెండర్ అయ్యావా అన్నాడు. వెంటనే it's too bad అనిపించింది. తను నీకు నువ్వు సపోర్ట్ చేస్తూ మాట్లాడాడు, నువ్వేమో అయ్యావా అన్నాడు. అంటే రామ్ రాథోడ్ బయటపడిపోయాడు. నెక్స్ట్ వస్తున్న రోజులలో నాకేమన్నా అవసరం పడితే అంటే నిఖిల్ గౌరవ్ స్ట్రాంగ్ కదా, లైక్ మెంటల్గా కాకపోయినా మెంటల్ అయి ఉండొచ్చు, బట్ వాళ్ళకి భాష రాదు కాబట్టి మెంటల్ వీక్ అని అంటాను నేను. ఫిజికల్గా స్ట్రాంగ్ కాబట్టి అది వీళ్ళకి ఇతనికి పనికొచ్చిద్ది అన్న ఆలోచనతో చేశాడట. ఓకే, నెక్స్ట్ వచ్చిన పర్సన్ ఎవరు అంటే మనం మర్యాద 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 మనీష్ గారు. రావడమే అసలు ఆయన ప్రతిదీ ఒక ప్రిడిక్టబుల్ లాగా వస్తూ ఉంటాడు, మొత్తం ఒక క్యాలిక్యులేషన్స్తో. సేమ్ అలానే వచ్చాడు ఈసారి కూడా. వచ్చిన తర్వాత ఆయన నామినేషన్ వేయడం నాకు ఆయనది కూడా ఫన్నీ అనిపించింది. ఆయన ఏంటంటే ఆయన కళ్యాణ్ని నామినేట్ చేశాడు. ఎందుకు? తనుజని నువ్వు నామినేట్ చేస్తానని చెప్పి టికెట్ అంటే బిగ్ బాస్ క్రౌన్ ఇస్తారు, తన్ని అంతకన్నా ముందే నీకు క్రౌన్ వచ్చేసింది, అదేమో ఇమాన్యుయల్ ఇచ్చాడు. క్రౌన్ ఏంటి పోయా, ఏం మాట్లాడుతున్నావు బ్రో, నాకు అర్థం కావట్లేదు. ఆ బిగ్ బాస్ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత ఇంకాస్త దుబ్బిందా ఏంటి చిప్పు? లేదు కదా. క్రౌన్ ఇచ్చాడు, దాన్ని నువ్వు యూజ్ చేసుకోలేదు అంటే కళ్యాణ్ క్లియర్గా చెప్పాడు అని చెప్పాడు. ఓకే, నేను ఆ రోజు తనుజని సేవ్ చేయలేదు, సారీ నామినేట్ చేయలేదు, ఓకే సేఫ్ గేమే అనుకుందాం. చూసేది జనాలు కదా, ఓటేసేది జనాలు కదా, తనుజ కాదు కదా. ఇది ఎందుకు అర్థం కావట్లేదు జనాలకి, లైక్ చూసే వాళ్ళకి లేదా హౌస్లో ఉన్న వాళ్ళకి? జనాలు చూసారే తనుజని నామినేట్ చేస్తా అన్నాడు, నిన్న చెప్పాడు, మొన్న చెప్పాడు, అంతకు ముందు కూడా టికెట్ తీసుకున్నప్పుడు చెప్పాడు, ఏమో ఇది నా స్ట్రాటజీ అని ఒక్క మాట కళ్యాణ్ అంటే ఏం చేస్తారు? సంజనాని నామినేట్ చేస్తా అంటే ఇచ్చుండేవాడా కాదా అనే క్వశ్చన్ నాకు ఆ రోజు ఉండే. ఇచ్చుండేవాడేమో అనుకున్నా ఇమాన్యుయల్ వైపు నుంచి, ఎందుకంటే తను చాలా జెన్యూన్, చాలా correct, Bigg Boss is Bigg Boss అంటే ఇమాన్యుయల్, ఇమాన్యుయల్ అంటే బిగ్ బాస్ అన్న రీతిలో నేను చూసా. బట్ నిన్న నాగార్జున గారు సంజన కోసం సంజనాని నామినేట్ చేస్తా అంటే ఇచ్చుండేవాడు అంటే లేదు అన్నాడు. దొరికేశాడు ఇక్కడ ఇమాన్యుయల్, దొరికేశాడు కదా. సంజనకు చేస్తానంటే ఇచ్చేవాడు కాదు అన్నాడు. సో అందుకనే కళ్యాణ్ తనుజకు చేస్తానని తీసుకున్నాడేమో, అది అతని గేమేమో. బట్ కళ్యాణ్ అలా చెప్పలేదే, అలాంటి కార్డ్ని యూజ్ చేయలేదే, వెంటనే ఫ్లిప్ చేయలేదు. అదే ప్లేస్లో సంజన ఉండుంటేనా ఫ్లిప్ చేసేది, ఇది నా గేమ్ నా ఇష్టం, నువ్వు అట్లా అడిగితే ఇయ్యవు, మీ మమ్మీ కాబట్టి ఇయ్యవు, నేను ఎలాగోలా తీసుకోవాలనుకున్నా తీసుకున్నా, ఇది నా గేమ్, నువ్వు టూ మచ్ నేను స్మార్ట్ అన్న ఒక ఫీలింగ్లో చేసేవారేమో. కానీ అలా చేయలేదు, పిచ్చోళ్ళలాగా దొరికేశాడు. లేదు నా పాయింట్స్ ఆల్రెడీ వచ్చాయి కాబట్టి నేను మళ్ళీ అవే పాయింట్స్ మాట్లాడితే ఏమైనా ఇంకేమైనా కొత్తగా చెప్పు అంటారు కదా. సో అందుకనే నేను చెయ్యలేదు అని అబ్బాయికి మొత్తుకుంటున్నా. అదే పాయింట్ మీద మన మర్యాదకి వేరే పాయింట్స్ ఇంకేమి లేవు అనుకుంటా. ఆల్రెడీ ఉన్న హౌస్ మేట్స్ మీదనే టార్గెట్ చేశాడు. ఇప్పుడు వైల్డ్ కార్డ్లో వచ్చిన వాళ్ళు ఇంకెవరు కనిపించలేదా? వాళ్ళ ఆట తీరు అన్నీ బాగున్నాయా, నచ్చేసినాయా? నాకేం అర్థం కావట్లా. ఇలా జరిగింది. నెక్స్ట్ మర్యాద అన్న ఏమో ఎవరికి ఇచ్చాడంటే ఇమాన్యుయల్కి ఇచ్చాడు. ఇమ్మాన్యుయల్ కసి తీర్చుకున్నాడయ్యా. లాస్ట్ మొన్న చేయలేకపోయాడు కదా, నామినేట్ చేయలేకపోయాడు కదా, ఇప్పుడు తీర్చుకున్నాడు ఇమ్మాన్యుయల్. ఏంటి ఇమ్మాన్యుయల్ వచ్చేసి తనూజ, అతను ఏమన్నాడు, తనూజ మీద నాకు ఒకటే చిన్న పాయింట్ ఉంది, నాకు పెద్ద పాయింట్స్ లేవు, అందుకనే నీకు ఇస్తున్నాను కళ్యాణ్, మొత్తం కక్కేసే, నా పాయింట్ కూడా నువ్వే నీ మీదే నీ వీపు మీదే రాసేసుకో అని అన్నాడు కదా చాలా సిన్సియర్గా. ఇక్కడ దొరికేశాడు. ఎక్కడిది వెనకాతలు దాచిపెట్టి తవ్వి అంటే పాతి పెట్టేసినవన్నీ లాక్కొచ్చాడు బయటికి. ఏంటి అంటే తనుజ ఏం చేసింది, లాస్ట్ నేను ఇప్పటి వరకు సపోర్ట్ చేసింది నిన్ను, బెడ్ టాస్క్లో నిన్ను సపోర్ట్ చేసా, వాటర్ టాస్క్లో సపోర్ట్ చేసా, అయినా కూడా ఎండ్ ఆఫ్ the day నువ్వు నాకు ఏ సపోర్ట్ చేయలేదని అన్నావు, నాకు చాలా బాధ అనిపించింది అన్నాడు. ఓకే, ఆ మాటలో మేము బాధపడ్డాం తెలియనంత వరకు. తెలిసిన తర్వాత కూడా నువ్వు ఇలా అంటే ఎలా బాధపడాలి ఇమ్ము బ్రో? వాటర్ టాస్క్లో నువ్వు తనుజని సేవ్ చేసావా? నువ్వు అలా అన్న తర్వాత నేను మళ్ళీ చూసా ఎంతవరకు తనుజ సేఫ్ గేమర్ లేదా ఇమాన్యుయల్ సేఫ్ గేమరా అనేసి నేను మళ్ళీ చూసా. సేఫ్ తనుజ వైపు నుంచి కూడా నేను మాట్లాడతా, కాదనలేదు, బట్ ఇప్పుడు నీ పాయింట్స్ కాబట్టి మాట్లాడుతున్నాను. తనుజ లేదు నువ్వు నాకు సపోర్ట్ చేయలేదని మొత్తుకుంటుంది, ఇతనేమో నేను సేవ్ చేశాను, ఈ చివరి నుంచి ఆ చివరికి వచ్చి పోసాను అన్నాడు. పక్క పక్కనే చూడండి, పక్కన ఎవరో ఉన్నారు, ఇటు భరణి గారు ఉన్నారు, భరణి గారేమో ఇటు పోస్తున్నారు, పోస్తుంటే భరణి గారు ఇటు పోస్తున్నారు, ఇమాన్యుయల్ అటు పోస్తున్నాడు, భరణి గారు ఇటు పోస్తుంటే ఇమాన్యుయల్ అటు పోస్తున్నాడు. వెంటనే భరణి గారు ఒక బకెట్ పోస్తే రెండు బకెట్లు తనుజ పూల్లో ఇమాన్యుయల్ పోస్తున్నాడు. దాన్ని సపోర్ట్ అంటారా? బెడ్ టాస్క్లో ఏం సపోర్ట్ చేసావు నువ్వు? అందరితో పాటు వెనకాల ఉన్నావు, నేను అండ్ మామూలుగా ఉన్నావు అంతేగాని పెద్దగా తన కోసం నువ్వు స్టాండ్ ఏం తీసుకున్నట్టు అనిపించలే. అంతకుముందు అయితే అంటే అంతకుముందు మీ ఇద్దరికి మామూలుగా పరిచయం ఉంది, కొన్ని షోస్లో మీరు కలిసి చేశారు కాబట్టి ఓకే ఒక ఫ్రెండ్లీ బాండ్ ఉంది అన్న ఫీలింగ్ మాకు వచ్చింది. కానీ ఏం సపోర్ట్ చేశారు మీరు? చేసేది మాకు కనిపించాలి, మాకు కనిపించింది కూడా మీరు చేశారంటే ఎట్లా చెప్పండి కదా. Point to be noted. ఇంకోటి ఏంటంటే బొమ్మల టాస్క్ హైలైట్ అసలు. బొమ్మల టాస్క్లో రామ్ రాథోడు వీళ్ళంతా ఆడేటప్పుడు తనుజ లాస్ట్లో ఇమ్మాన్యుయల్ రామ్ రాథోడు ఉన్నప్పుడు ఎవరికి హౌస్ ఓనర్ అవ్వడానికి అవకాశం ఇద్దాం అన్నప్పుడు క్లియర్గా చూడొచ్చు. నిజంగా మీకు అర్థం కాకపోతే చాలామంది అంటే నాకు తెలుసు ఆ విషయం, నేను చూశాను, అండ్ ఎవరో కూడా పెట్టారు అది చూడొచ్చు. ఇప్పుడు రేపు వచ్చేస్తాయి వీడియోస్ ఈజీగా. ఏంటంటే అతను తనుజ అంది ఇలా అనుకొని ఇలా ఇలా అన్నాడు అని అంది, కానీ లేదు తలతో కాదు చేత్తోనే అన్నాడు, ఇలా ఇలా అన్నాడు ఇమాన్యుయల్, కిందకి ఇట్లా కూర్చొని చేత్తోనే ఇలా ఇలా అన్నాడు. అప్పుడు ఏమర్థం అవుద్ది, రామ్ రాథోడికి ఇచ్చేరే అనే కదా అర్థమైద్ది. రామ్ రాథోడిని డిక్లేర్ చేసింది ఆ పిల్ల, డిక్లేర్ చేసింది, అక్కడ ఒప్పుకున్నాడు, మంచి డెసిషన్ తీసుకున్నావు అన్నాడు. ఆ తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత ఎందుకు రామ్కి ఇవ్వాలనిపించింది అని అడిగాడు, దానికి రీజన్ చెప్పినట్టుంది ఆ పిల్ల, ఏమన్నా గుర్తులేదు. అయితే ఈరోజు వచ్చేసి అంతదాకా నన్ను సపోర్ట్ చేసి నేను గెలవాలనుకుని రామ్ రాథోడ్కి ఇస్తే నేను షాక్ అన్నాడు.
ఇది కాదా ఫ్లిప్ అంటే? అక్కడికక్కడే నువ్వు మాట్లాడాలి కదా. ఆ తర్వాత ఎన్ని నామినేషన్స్ వచ్చాయి, ఎందుకు వేయలేదు నువ్వు ఆ రీజన్తో? ఇప్పుడు ఎందుకు వేయాలనిపించింది అంటే నీకు స్ట్రాంగ్ రీజన్ కావాలి కాబట్టి ఇవన్నీ ఎత్తుకున్నావు. ఇప్పుడు ఏమంటావు ఇమాన్యుయల్, నువ్వు జెన్యూనా? నువ్వు జెన్యూనా చెప్పు. జెన్యూన్ అంటే ప్రతి పాయింట్ పక్కాగా ఉండాలి, క్లియర్గా ఉండాలి. ఇంకొకరితో ఏమంటారు కంపేర్ చేయాలనుకుంటే సుమన్ శెట్టిలా ఉండాలి. Yes, he's right. ఆయన అంటే ఆయనలో చిన్న ఫాల్ట్ ఏంటి అంటే ఆయన మొన్న నిద్రపోయాడు, అది ఒక్కడు తప్పితే he's very genuine, he's very clear on his points. ఆయన తప్పు జరిగితేనే మాట్లాడతాడు, అంటే ఆయన వైపు తప్పు లేకపోతేనే గట్టిగా మాట్లాడతాడు. ఆయన పాయింట్ కూడా వద్దాం. సో ఇది దీంతో నామినేట్ చేశాడు. ఇలాంటి నామినేట్ చేయడానికి ఆ రోజు తెలియలే, గుర్తురాలే. తర్వాత ఈ 2 రోజులు గుర్తు చేసుకొని నువ్వే చేసి ఉండొచ్చు కదా అని నాగార్జున గారిని ఒక పుషప్ ఇస్తే చేసేసావు. వాహ్ సూపర్ అబ్బా, సూపర్ ఇమాన్యుయల్, సూపర్. అసలు చూద్దాం ఈ వీక్ ఎలా ఉంటుందో. మీరు అన్నారు కదా తనుజ ఎలా ఆడుతుందో చూద్దామని, నేను కూడా అంటున్నా మీరు ఎలా ఆడతారో చూస్తా, మీ మమ్మీతో మీ బాండింగ్స్ ఎలా ఉంటాయి నేను చూస్తా. ఇంకోటి ఏంటంటే అయిపోయింది. నెక్స్ట్ వచ్చిన కంటెస్టెంట్ మన దమ్ము Sreeja అయితే వచ్చేసింది. అందరూ వెయిట్ చేస్తున్నట్టు. రావడం రావడమే ఈ అమ్మాయి నామినేషన్ కాదు, మొత్తం అందరిని ఆడేసుకోవాలనుకుంది. రావడం రావడమే మాధురి గారు మీ పేరు నాకు తెలుసు, నా పేరు మీకు తెలుసా మొదలుపెట్టింది. ఆవిడ మళ్ళీ అన్నారు రావడం రావడం నాతో గొడవెట్టుకోవాలనుకున్నావా అనేసి. నిజం చెప్పాలంటే ఆ రోజు కూడా ఈ వైల్డ్ కార్డ్స్ వచ్చినప్పుడు కూడా ఈమెనే పుల్ల రాజేసింది. అయ్యో మీ పేరు నాకు తెలియదండి, అయ్యో అవునా సారీ, మీ పేరేంటి అడిగే విధానం ఉంటుంది కదా, అలా అడగలా. నాకేం తెలుసు, మీ పేరు తెలియని రూల్ ఏమైనా ఉందా, నాకు తెలీదని చెప్పాను అంది. ఈమె స్టేజ్కి, మా దివ్వెలక్క స్టేజ్కి కోపం వచ్చింది కదా, వచ్చింది. ఏ గొడవ వేసుకోవాలనుకున్నావా అన్నది. సేమ్ అదే అంది. అంటే ఈమె బయటకు వెళ్ళిన తర్వాత ఆమె గురించి మళ్ళీ స్టడీ చేసి వచ్చినట్టుంది. ఇక మొదలుపెట్టింది. అవును ఏంటి ఇక్కడ బాండింగ్స్ పెట్టుకోవడానికి వచ్చారా అంటే తనుజాతో ఉంటే సేఫ్ కాబట్టి తనుజాతో ఉండిపోతున్నారా? మామూలుగా కాదు, కడిగేసింది. బిగ్ బాస్ అప్పటికే వార్నింగ్ ఇచ్చారు, శ్రీజ నువ్వు నామినేట్ చేయడానికి వచ్చావు, నామినేట్ చేసి మూసుకొని వెళ్ళమ్మా అన్నట్టుగా. సో కొంచెం తగ్గియాలి శ్రీజకి, ఇదే ప్రాబ్లం అబ్బా నీకు. అరే ఈ అమ్మాయిని పంపిస్తే బాగుండు అనుకున్నాను, నీ మాట తీరు చూసాక అబ్బా వద్దురా నాయన, ఈ పెంట ఉన్నది సాలరా నాయన అనిపించింది నాకైతే. వద్దమ్మా ఇంకా ఈ వైల్డ్ కార్డులు చూసి చూసి అలసిపోయాము, ఇక చాలు. వీకెండ్స్ వచ్చేసినాయి, లైక్ చాలా రోజులు అయిపోయినాయి. ఇప్పటి వరకు కష్టపడే వాళ్ళు ఉండనియండి, వైల్డ్ కార్డులు వచ్చి పాతుకుపోయి ఇప్పటి వరకు ఉన్నోళ్ళు బయటికి వెళ్ళిపోయి ఎందుకు పాపం, వద్దులేండి, వద్దనిపించేసింది నాకు కూడా. ఎవరిని పంపించొద్దు బిగ్ బాస్. నేనే అన్నాను శ్రీజని జనాలు ఎలిమినేట్ చేయలేదు మీరెందుకు చేశారని, బట్ వద్దబ్బా, ఆమె నోరు విన్న తర్వాత అమ్మో చాలా అమ్మో ఈ బిగ్ బాస్ హౌస్లో గోల చాలా అనిపించింది. నామినేట్ చేసింది ఎవరిని అంటే కళ్యాణ్ని నామినేట్ చేసింది. నీకు నువ్వు స్టాండ్ తీసుకోవా, తనుజని ఫస్ట్ అడిగింది, కడిగింది, నామినేట్ చేసింది. కళ్యాణ్ డిఫెండ్ చేసుకున్నాడు, అయిపోయా. ఆ తర్వాత ఈమె దివ్యలక్కకి కత్తి ఇవ్వడం జరిగింది, అదే డాగర్ ఇచ్చిన తర్వాత ఎవరిని నామినేట్ చేస్తారో చూద్దామంటే ఈవిడ రీతు మీద ఉంది, ఈమెకి ఫుల్గా గ్రడ్జ్ ఇచ్చేసింది అనమాట. రీతు నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు చెడగొడుతున్నావు అనే పాయింట్ మాత్రం కరెక్ట్, పవన్ ఆటని చెడగొడుతున్నావు అన్న పాయింట్ వరకు మాత్రం కరెక్ట్. నువ్వు నీ బాండింగ్ జెన్యున్ కాదు, నీ బాండింగ్ ఆర్గానిక్ కాదు అనడానికి మాత్రం దివ్వెలక్క నువ్వు అర్హురాలు కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు మాట్లాడకూడదు. ఓకే, మనం చెయ్యాలి, అవతలోళ్ళు చెయ్యాలి అనుకోవాలి. మనం చెయ్యకుండా అవతలోళ్ళు అలా ఉండాలి అంటే తప్పు కదా. మనం ఆడే బూతులు నువ్వు అవతలోళ్ళు నీతులు కావాలంటే ఎట్లా? అవదు కదక్క. సో మనం ఏంటో చూసుకొని, ఎందుకంటే నువ్వు ఒకేళ్ళు రీతు చూపిస్తే ఏమో లక్షల ఏళ్ళు మన వైపు చూపిస్తున్నాయి దివ్వెలక్క నీ వైపు. కాబట్టి మాట్లాడేటప్పుడు మీరు పాయింట్స్ కరెక్టే, బట్ ఆ పాయింట్స్ ఇంకొకరు మాట్లాడాలి, నువ్వు కాదు. దివ్యలక్క సారీ టు సే, ఆ పాయింట్స్ నువ్వు మాట్లాడకూడదు, ఇంకెవరైనా మాట్లాడితే బాగుండు. బట్ మన రీతు సంగతి తెలిసిందే, డిఫెండ్ చేసుకుంటానే ఉంటుంది. విషయం మర్చిపోయాను, డిఫెండ్ అంటే గుర్తొచ్చింది. ఫస్ట్ మన ప్రియా తర్వాత ఫ్లోరా గారు వచ్చారు. ఫ్లోరా గారు వచ్చి కూడా రీతుని నామినేట్ చేసిన విధానం మాత్రం సూపర్. ఆవిడ పెట్టిన పాయింట్స్ ఈ బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు నామినేట్ చేసిన వాళ్ళందరికన్నా కరెక్ట్ పాయింట్స్ నాకు ఫ్లోరానే పెట్టింది అనిపించింది. ఎందుకంటే ఆమె టార్గెట్ ఒకరిని టార్గెట్ చేసి వాళ్ళ పక్కనే ఉంటూ, ఒక పెద్ద సొర చేప పక్కన చిన్న చేపలు చాలా వెళ్తూ ఉంటాయి కదా, అవి సేఫ్ అవుతూ ఉంటాయి అనమాట. అవి తెలివిగా ముందెళ్తే అదే సొర చేప నోట్లోకి వెళ్ళిపోతాయని తెలిసి ఆ పక్కనే వెళ్తూ ఉంటాయి అనమాట సేఫ్గా. సో ఆ సొరచేపని ఎదుర్కొనే ఎవరు రారు కాబట్టి ఆ చేపలు సేఫ్ అనమాట. సో అలాగా ఒకరిని ఎంచుకొని ఫస్ట్ అయితే కళ్యాణ్ని ట్రై చేసావు, ఆ తర్వాత డెమోన్తో సెట్ అయిపోయావు. నిజం చెప్పాలంటే డెమోన్ మంచి ప్లేయరు అని ఈవిడ మాధురి కూడా అన్నారు అదే మాట. ఫ్లోరా అనడము ఏంటంటే కరెక్టే, ఒకరు ఏడుస్తూ ఉంటే ఏమైనా అవుతూ ఉంటుంది. ఆ రోజు మనం చూసాం కదా, అక్కడ దివ్య అండ్ ఈవిడే మన దివ్యలక్కనే గొడవ పడతా ఉంటే ఈమె పక్కకు వచ్చి కెమెరాస్ దగ్గర నవ్వుకుంటున్నారు. ఈవిడను ఆ పనికి మళ్ళీ సంజన, పనికి మళ్ళానే అంట, కరెక్ట్గానే చెప్పారు. ఈవిడ బ్రేక్ టైంలో ఈవిడ మళ్ళీ వెళ్ళి అంటే ఏమంటారు సుమన్ శెట్టి గారికి ఇచ్చారు. ఎవరు? ఫ్లోరా సుమన్ శెట్టి గారికి ఇచ్చారు డాగరు. ఇస్తే సుమన్ శెట్టి గారు సంజనాని నామినేట్ చేశారు. ఏంటంటే పనికి మాలిన తొక్కలో కెప్టెన్సీ అంటావా ఇది అది అంటే నేను సారీ చెప్పాను కదా అంది ఆవిడ. చెల్లుమని కొట్టేసి సారీ చెప్తే అవుతుందా? నిజమే కదా. ఈవిడ అనేస్తూ ఉంటారు, అనేసిన తర్వాత నాకు తెలుగు రాదు అంటారు. హైలైట్ ఏంటి అంటే లోపలికి వెళ్ళిన తర్వాత సుమన్ శెట్టి గారిని అసమర్థత ఏమంటారు కెప్టెన్ అంటే, నేను ఇంకా పొరపాటున ఆవిడ సుమన్ శెట్టి గారిని సారీ చెప్పి మీరు మంచి కెప్టెన్ అండి, ఇప్పటి వరకు బాగా చేశారు అని చెప్తున్నారేమో అని నేను అనుకుంటే అసమర్థత కెప్టెన్ అన్నారు. ఇంత పెద్ద పదం ఈవిడ ఎలా మాట్లాడింది, నాకే నోరు తిరగట్లేదు. అసమర్థత కెప్టెన్ మీ ఏదంటే అవతల వాళ్ళు చేస్తే మజాకు, నేను చేస్తే రజాక్ అంటే అది ఓకే, అందరూ వాడేది, ఆవిడ ఎక్కువగా ఆ పదం వాడుతూ ఉంటారు. ఇంకోటి ఏమంటారు, మీరు చెప్తే నీతులు, మేము చెప్తే బూతులు. ఇలాంటి పదాలని ఎలా వచ్చినాయి అక్క నీకు? అంటే నీకు తెలుగు రాదా, మాకు రాదా? నీకు రాదన్న సంగతి మాకు తెలీదా, వచ్చన్న సంగతి మాకు తెలీదా? అర్థం కాలేదు. సుమన్ శెట్టి గారు కూడా అన్నారు, మీరు అంటా ఉంటారు, మేము పడతా ఉంటాం, మీకు చాలమ్మా చాలు అని చెప్పి కరెక్ట్గానే ఆవిడకి ఆప్రన్ ఇవ్వడం కరెక్ట్ పరిస్థితి, కరెక్ట్ పాయింట్ అని నేను అనుకుంటున్నాను. అయితే వెంటనే లోపలికి వెళ్ళిపోయి సుమన్ శెట్టి గారితో వాదిస్తుంది ఆవిడ. అక్కడి వరకు సైలెంట్ అయిపోతే ఇంకోలా ఉండేదేమో, ఇప్పుడు సుమన్ శెట్టి గారితో వాదించడం వల్ల ఇంకాస్త డిగ్రేడ్ అయిపోయింది ఆవిడ, సూపర్గా డిగ్రేడ్ అయిపోయింది, నో డౌట్. ఆవిడ నెక్స్ట్ వీక్ నేనే చెప్తున్నాను ఆవిడ బయటకు వచ్చేయాలి. ఎందుకంటే ఇవాళే లాస్ట్ ఎండింగ్కి వచ్చి మరి వచ్చినప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఆయన ఆవిడకి ఇంచు కూడా అసలు, ఎందుకంటే ఏమో గట్టిగా ముట్టించిందా ఏంటి బిగ్ బాస్కి సంజనక్క పెద్ద మూట ఏమైనా ఇచ్చిందా? లేదు కదా. జనాలు వద్దు అన్నప్పుడు వద్దు అంతే, బయటికి గెంటడమే. నిన్న మన పిక్కులు రమ్యక్కని ఎలాగైతే పంపించేసేమో పచ్చళ్ళక్కని, అలానే అంతే. ఇక సంజన ఇలానే ఉంటే నెక్స్ట్ వీక్ అవుట్. సో వెంటనే మాధురి గారు ఏమన్నారు, ఇంత పెద్దగా ఇంత నైస్గా తెలుగు మాట్లాడిద్దని అనుకోలేదండి అని ఇమ్మానుయేల్ ఎవరు అంటే, మాధురి ఏమన్నారంటే ఆవిడ అన్ని పదాలు బాగానే మాట్లాడతారండి, ఏదన్నా పనికొచ్చిన పదం మాట్లాడేటప్పుడు దాన్ని మనం అడిగినప్పుడు నాకు తెలుగు రాదు అనేస్తారు. తొక్కలో కెప్టెన్ అనే మాటకి నాకు తెలుగు సరిగ్గా రాక అని అన్నానంది. అసమర్థత అనేది తొక్కలో కెప్టెన్ కన్నా చాలా పెద్ద వర్డ్, లైక్ పలకడానికి కానీ అర్థం చేసుకోవడానికి కానీ తెలిసి ఉండటానికి కానీ. చాలా బాగా తెలుగు వచ్చిన వాళ్ళకి తప్పితే రాదు అది. మరి ఇలా ఎలా మాట్లాడగలిగింది అనేది ఈవిడ పాయింట్. ఈవిడ వచ్చేసి ఏమంటున్నారు, నా గురించి మాట్లాడుతున్నారు అనగానే నీకు బ్రెయిన్ లేదు, బుద్ధి లేదు, అసలు ఏమీ లేదు అనేయడం. మీరు నన్ను అలాంటి వర్డ్స్ ఎలా పాస్ చేస్తారు మీరు అన్న అనగానే ఈవిడ షట్ అప్, నోరు మూసుకో అమ్మా నీకు దండం అనగానే చచ్చిన వాళ్ళకి దండం పెడతారని. మామూలుగా కాదు, మాధురక్క అయితే ఊర్లోకి వెళ్ళిపోయాను నేను ఆవిడ మాటలకి, విలేజ్లో ఉన్న ఫీలింగ్ వచ్చేసింది. అసలు యాక్టింగ్తో పాటు చూపిస్తుంది. కొంచెం బిగ్ బాస్ హౌస్లో ఉన్నానని ఆగుతుంది మా దివ్వెలక్క, లేదంటేనా జుట్టులు జుట్టులు పట్టుకునేదే. ఇలా ఉందబ్బా బిగ్ బాస్ హౌస్ ఇవాళ, మామూలుగా లేదు. రేపు చూద్దాం ఏమవుతుందో. నాకైతే అసలు టైం సరిపోవట్లేదు నిజం చెప్పాలంటే, బట్ ఎపిసోడ్ బాగా ఎక్కువైపోతుందని చెప్పి నేను చాలా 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 తగ్గిస్తున్నాను. టు బీ ఫ్రాంక్, నా వీడియోని నేను కొంచెం స్పీడ్ కూడా చేసి పెడుతున్నాను, ఎందుకంటే మీరు ఇబ్బంది పడకూడదు, అంత ల్యాగ్ ఉండకూడదని. సో ఇది దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ అమూల్యమైన భావాలని కమెంట్ రూపంలో తెలియజేయండి, సో that నేను కాస్త ఇంప్రూవ్ చేసుకోగలను, అదేవిధంగా ఇంకా అప్డేట్స్ మీకు అందించగలను. Thank you.